హాయ్ అండి, ఈరోజు వీడియోలో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది పైపింగ్ కోసం అయితే చెప్పేశానండి. ఇది front part cutting, cross cutting. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి, ఎక్కడ మార్పులు చేయకూడదు. మళ్ళీ స్పెషల్గా బ్యాక్ పార్ట్ కా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం కదా, మళ్ళీ స్పెషల్గా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేయాల్సిన అవసరం లేదు. నా మెథడ్ ప్రకారం సైడ్ జాయింట్ వైపుకు వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాము. తర్వాత కింద కరెక్ట్గా ఈక్వల్గా ఉండేటట్టు ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకుని బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్ వైపుకి ఇలాగ ఈక్వల్గా మార్కింగ్ వేసేసేయండి. అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పట్టి కాజా పట్టి. ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర రెండో గీత ఉంది కదా, మూడు గీతలు వేసాం కదా, మధ్యలో గీతకు ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసేయండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. మీరు ఎంతైతే కుట్టుకుంటారో ఖర్చు అంత మాత్రమే వదలాలి. తక్కువ వదిలి ఎక్కువ పట్టుకోకూడదు, ఎక్కువ వదిలి తక్కువ పట్టుకోకూడదు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా సాగుతుందండి. ఫ్లోర్ మీద పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద సైడ్ కింద జాయింట్ వరకు, అంటే మనకి ఖర్చుతో కలిపి చూసుకోవాలి. నాకైతే పదకొండు ఇంచులు వచ్చింది, అంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా ఇలాగా లైన్ వేసేసుకోండి. ఎల్ స్కేల్ అయితే ఇంకా బాగుంటుందండి, చాలా ఈజీగా నీట్గా వస్తుంది. సో ఇది అయిపోయింది కదా. దాని తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎలా తెలుసుకుంటాము? ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అంటే హుక్స్ పెట్టుకోవాలి, షోల్డర్ కుట్టేది ముందుకు రాకూడదు. ఇలా చూసుకునే కన్నా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని చూసుకుంటే ఇంకా మంచిదండి, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఇక్కడ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఐదున్నర పాతకు ఆరు, ఐదున్నర ఉంటుంది. ఐదున్నర అయితే తీసేసుకుంటాను. ఎక్కడి నుంచి తీసుకోవాలి? పైన లైన్ నుంచి తీసుకోవాలన్నమాట. ఫస్ట్ గీత నుంచి షోల్డర్ దగ్గర ఫస్ట్ గీత ఉంది కదా, అక్కడి నుంచి తీసుకోవాలి ఐదున్నరకి. ఇలా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇంకా బాగా రౌండ్ రావాలంటే గీత లోపల నుంచి, అంటే ఫ్రంట్ పార్ట్ లోపల నుంచి కూడా ఇలా క్రాస్గా తీసుకోవచ్చు. సో వీళ్ళకి అంత అవసరం లేదు. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి హైట్ కింద నుంచి రెండు ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. అయితే ఇక్కడ మనకి లైన్ నుంచి ఉక్సు పట్టి లైన్ ఉంది కదా, అక్కడ నుంచి రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి. చిన్న సైజు బ్లౌజు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది వన్ ఇంచ్ కన్నా తక్కువే ఉండాలి. చెస్ట్ తక్కువ ఉంది అందుకుని, ఎక్కువ ఉన్న వాళ్ళకి వన్ వన్ ఇంచ్ ఉండాలి. అయితే డాట్ హైట్ వచ్చేసి ఒక రెండు పావు ఉందండి. ఎందుకంటే వీళ్ళకి షార్ప్గా ఉండటం ఇష్టపడదు అనుకుంటా, అందుకని హైట్ ఎక్కువ పెట్టుకోలేదు. విడుతు మాత్రం చెస్ట్ని బట్టి ఉంటుందండి. తక్కువ సైజు బ్లౌజ్ కాబట్టి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఒకటి ఇంచు కన్నా తక్కువ ఉంది డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. అదే ఎక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ వన్ వన్ ఇంచ్ ఉంటుంది. మరీ ఎక్కువ ఉన్న వాళ్ళకి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకటి మీద రెండు గీతలు అలా ఉంటుందన్నమాట. సో అది చూసుకుని మనం విడతని ఇచ్చుకోవాలి. కానీ ప్రతి ఒక్కరికి వన్ ఇంచ్ ఇచ్చేసామనుకోండి విడత అనేది డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ చెస్ట్ లూజ్గా అనిపిస్తుంది అనమాట, కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండదు. సో అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని ఇలాగా ఇక్కడ డాట్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ డాట్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేయండి డాట్ దగ్గర. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. సో మరి ఇదంతా మార్కింగ్ వేసిన తర్వాత సైడ్ జాయింట్ దగ్గర మనకి ఏమైనా హెచ్చు తగులు వస్తాయా అంటే నేను చెప్తాను అది కూడా. ఈ కూర ఉంది కదా, కూరని కట్ చేసేద్దాం ఒకటి పావు ఇంచు తోటి. బ్యాక్ పార్ట్లో స్టిచ్చింగ్ వేసేటప్పుడు పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టేసుకుని ఉన్న క్లాత్లోనే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. సో ఇది ఉంది కదా ఈ క్లాత్ని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పొడుగు వచ్చేసి ఒక పదిన్నర తీసుకుంటున్నాను. ఓకేనా? పదిన్నర తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయా చెక్ చేసుకోవాలన్నమాట. ఎంత వచ్చిందని ఫస్ట్ చెక్ చేసుకోండి. కింద ఎలాగో ఖర్చు ఉంది మనకి, పైన ఖర్చు కావాలి, పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. నాకు రెండున్నర దాకా వచ్చిందండి, రెండున్నర మార్కింగ్ వేసుకున్నాను. కింద ఖర్చు అవసరం లేదా, ఆల్రెడీ ఖర్చు ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు కిందనే వస్తుంది అనమాట మనకు కూడా. అందుకు పైన పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి మూడు మీద రెండు గీతలు వచ్చింది. ఆ మూడు మీద రెండు గీతలు కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ నాకు వంకరగా కనిపిస్తుంది. సో ఇలాగ మార్కింగ్ వేసేసుకున్న తర్వాత నేను ఒరిజినల్ మార్కింగ్ అనేది వేసుకుంటాను. ఇది ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. మూడు పావుకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ రెండున్నరకు మార్కింగ్ వేసుకొని ఇలా కలిపేసుకోండి. అంతే. ఎంత బాగా వచ్చేసిందో చూడండి షేప్ అనేది. మీ దగ్గర ఇంకా కొంచెం క్లాత్ ఉందనుకోండి, ఇంకొక లేయర్ కట్ చేసుకోండి, సరిపోతుంది. నా దగ్గర ఉంది క్లాత్, ఇంకొక లేయర్ అనేది కట్ చేసుకుంటాను. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇంకా స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది బ్లౌజ్ అనేది. చూడండి, నేను already blouse hands cutting stitching చూపించేశాను, బ్యాక్ పార్ట్ కూడా చూపించాను కటింగ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నా. వీళ్ళకి హైట్ అనేది బాగా తక్కువ, అంటే హైట్ ఎందుకు తక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చెస్ట్ తక్కువ ఉంటేనే తక్కువ ఉంటుంది. షేప్ బెల్ట్ పెంచుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్తో ఈక్వల్గా రావాలంటే షేప్ బెల్ట్ అనేది పెంచుకోవాలి. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి, మరీ ఎక్కువ విడతిచ్చేయకండి, బాగోదు చూడడానికి. ముందు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాము, తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇలా క్రాస్గా ఉన్నప్పుడు క్రాస్గానే కట్ చేసుకోవాలండి. సో ఇది మిగిలిన క్లాత్లో నేను ఏమైనా షేప్ బెల్ట్ చూసుకుంటాను. నెక్ దగ్గర కొంచెం కట్ అయింది కదా, అది ఇది కూడా. ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ దగ్గర పెంచకూడదు, లూజ్ అయిపోతుంది నెక్ మనకి చెస్ట్ అనేది. సైడ్ జాయింట్ వైపుకు షేప్ బెల్ట్ దగ్గర పెంచుకోవాలి, మరీ ఎక్కువ పెంచకూడదు. సైడ్ జాయింట్ వైపుకి అయితే ఇప్పుడు నేను ఏ మెథడ్ ఫాలో అవునా అదే మెథడ్ ఫాలో అవ్వండి. కానీ హుక్స్ పట్టి వైపుకి మెయిన్ డాట్ వైపుకి మాత్రం ఒక్కొక్క రెండేసి గీతలు పెంచుకోండి, ఎక్కువ పెంచుకోకండి, మళ్ళీ డిఫరెంట్ అనేది బాగా కనిపించేస్తుంది. కానీ రెండు ఇంచెస్ ఫోల్డింగ్ చేయటం అనేది మాత్రం మీరు అలా చేయకండి. అన్ని బ్లౌజులు సెట్ కాదు, కొంతమందికి సెట్ అవుతుంది, అందరికీ సెట్ కాదు. ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా చిన్న సైజు బ్లౌజ్ కటింగ్. వీడియో నచ్చితే